Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న టాప్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో ఒకటైన, స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభమైన మొదటి కాలేజ్ అయిన రంగరాయ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కాకినాడ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కోనసీమలోని అందాల నగరం కాకినాడ. కాకినాడ కాజాలకే కాదు, చదువు కూడా ఎంతో ఫేమస్. ఆ పట్టణం మధ్యలో ఈ కాలేజీ ఉంది. మొదట ప్రైవేట్ కాలేజీగా ప్రారంభమై తరువాత గవర్నమెంట్లోకి మారింది. దాని చరిత్ర మనం కొంచెం చూద్దాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించబడిన రంగరాయ మెడికల్ కాలేజీ అత్యుత్తమ ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఒకటి. Rangaraya medical college under graduate, post graduate మరియు సూపర్ స్పెషాలిటీ మెడికల్ కోర్సులతో పాటు నర్సింగ్ కోర్సులు, డిప్లొమా మరియు సర్టిఫికెట్ ప్రోగ్రామ్స్ను కూడా అందిస్తూ ఉంది. రంగరాయ మెడికల్ కాలేజీ విద్యాపరంగా విభిన్న రకాల ప్రణాళికాబద్ధమైన తయారీ కార్యక్రమాలను అందిస్తుంది. విజయవాడలోని ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్తో అనుబంధ కళాశాలగా ఈ కాలేజీ ఉంది. రంగరాయ వైద్య కళాశాల పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక ప్రైవేట్ వైద్య కళాశాలగా ప్రారంభించబడింది. ఇది సంయుక్త మద్రాసు రాష్ట్రంలో శ్రీ రాజాజీ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన డాక్టర్ ఎంవి కృష్ణారావు అంకిత భావంతో చేసిన కృషి ఫలితంగా ఏర్పడింది. ఆయనతో పాటు శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ వ్యక్తిగత వైద్యుడు మరియు తరువాత శ్రీ జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గంలో రక్షణ మరియు ఆరోగ్య శాఖ డిప్యూటీ మంత్రిగా పనిచేసిన కల్నల్ డాక్టర్ డిఎస్ రాజు ఎంఆర్సిపి వారి ప్రయత్నాలు పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రారంభించినప్పటికీ కళాశాల పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ రెండున కాకినాడలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నీలం సంజీవరెడ్డి హాజరైన సమావేశంతో రూపం దాల్చింది. ఈ సమావేశంలో డాక్టర్ లక్కరాజు సుబ్బారావు ఇంట్లో పిఠాపురం మహారాజు వైద్య కళాశాలను ప్రారంభించడానికి అనుమతి ఇచ్చారు. కాకినాడలోని పిఠాపురం రోడ్డులో ఆయన నిర్వహిస్తున్నటువంటి అనాథ శరణాలయం భవనంలో వైద్య కళాశాలను ప్రారంభించడానికి ఆయన అనుమతి ఇచ్చారు. మొదటి అడుగుగా వైద్య విద్య, వైద్య పరిశోధన మరియు వైద్య సేవలను అందించే ముఖ్య లక్ష్యాలతో జూలై పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నాటికి ఈ వైద్య కళాశాల ప్రారంభాన్ని పర్యవేక్షించడానికి కాకినాడ మెడికల్ ఎడ్యుకేషన్ సొసైటీ అనే సొసైటీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ ఒకటిన రిజిస్టర్ చేయబడింది. రంగరాయ వైద్య కళాశాల ఆంధ్రప్రదేశ్లోని పురాతన ప్రధాన ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఒకటి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కాకినాడలో స్థాపించబడింది. ఇక్కడ రెండు వందల యాభై సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ కాలేజీలో రెండు వేల ఇరవై నాలుగులో సీటు వచ్చిన లాస్ట్ మార్క్ టేబుల్, రెండు వేల ఇరవై ఐదులో ఎక్స్పెక్టెడ్ టఫ్ టేబుల్ నేను ఇస్తాను, చూద్దాం. వాటిని చూసే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాలేజీలో మొత్తం రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. ఇందులో పదిహేను శాతం ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి. అంటే ముప్పై ఏడు సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి. ఈ సీట్ల నుండి రిజర్వేషన్ వైజ్గా చూస్తే జనరల్ పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ నాలుగు, ఓబీసీ పది, ఎస్సీ ఆరు, ఎస్టీ మూడు సీట్లు వస్తాయి. ఇవి పోను స్టేట్ కోటాలో ఎనభై ఐదు శాతం సీట్లు ఉంటాయి. అంటే రెండు వందల పదమూడు సీట్లు ఉంటాయి. ఈ సీట్లను మనం క్యాస్ట్ వైజ్ చూసినట్లయితే జనరల్ ఎనభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఇరవై ఒకటి, బీసీఏ ఐదు, బీసీబీ ఇరవై ఒకటి, బీసీసీ రెండు, బీసీడీ పదిహేను, బీసీఈ తొమ్మిది, ఎస్సీ ముప్పై రెండు, ఎస్టీ పదమూడు సీట్లుగా వస్తాయి. ఇది ఈ కాలేజీలోని సీట్ మ్యాట్రిక్స్. ఈ సీట్లకు లాస్ట్ ఇయర్ ఏ మార్కుకు సీటు వచ్చింది, ఏ ర్యాంక్ వరకు సీటు వచ్చింది అనే వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. మార్కు కంటే ర్యాంకింగ్ ముఖ్యమని మీరు గుర్తించండి. ఈ ర్యాంకులను పరిశీలించండి. ఈ సంవత్సరం ఈ ర్యాంక్ వరకు వచ్చిన వారికి సీట్ గ్యారంటీగా వస్తుంది. కాబట్టి వాటిని బాగా పరిశీలించండి. అవసరం అనుకుంటే రాసుకోండి. మొదట నేను ఆల్ ఇండియా కోటా టేబుల్ని ఇస్తాను, పరిశీలించండి. చూడండి, టేబుల్లో మార్క్స్ ఎన్ని మార్కులకు ఆల్ ఇండియా కోటాలో మనకి ఇక్కడ రావచ్చో చూసుకోండి. మీకు అవకాశం ఉంటే ఆల్ ఇండియా కోటాలో ఈ కాలేజీ వచ్చేటట్లు ఉంటే తప్పనిసరిగా ఆల్ ఇండియా కోటా ద్వారానే మీరు సీటు తీసుకోండి. మీరు తీసుకున్నట్లయితే అది ఇంకొక రాష్ట్ర విద్యార్థికి వెళ్ళిపోతుంది. మన రాష్ట్ర విద్యార్థికి ఆ సీటు అందుబాటులో ఉండదు. దాంతో మీరు స్టేట్ కోటాలోకి వెళ్ళడం వల్ల స్టేట్లో ఒక సీటు పోతుంది. అంటే ఒక విద్యార్థి సీటుని కోల్పోతాడు. కాబట్టి మీరు ఆల్ ఇండియా కోటా ద్వారా సీటుని తీసుకొని మరో విద్యార్థికి అవకాశం కల్పించాలి అని కోరుతూ ఉన్నాను. ఇప్పుడు మనం స్టేట్ కోటా లాస్ట్ మార్క్ టేబుల్ని పరిశీలించండి. నేను డిస్ప్లే చేస్తున్నాను. మీరు ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ టేబుల్ ఇస్తాను, పరిశీలించండి. మొదటగా all India quota table display చేశాను, చూడండి, వాటిని పరిశీలించండి. ఆల్ ఇండియా కోటా పరిశీలించారు కదా, ఇప్పుడు state quota expected cut off టేబుల్ని పరిశీలించండి.
రంగరాయ మెడికల్ కాలేజ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఎంతో ఇష్టమైన college. Andhra medical college, Guntur medical college తర్వాత అందరూ దీనికోసమే ప్రయత్నిస్తారు. మీరు కూడా ఈ కాలేజీలోని సీటు కోసం ప్రయత్నించండి. ఈ కాలేజీని థర్డ్ ఆప్షన్గా ఇచ్చుకోవచ్చు. శ్రీ రంగరాయ మెడికల్ కాలేజీలో పూర్వ విద్యార్థుల సంఘం ఉంది. రామ్కోసా అని దానికి పేరు పెట్టారు. ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థులు దేశ విదేశాల్లో అత్యున్నత స్థాయిల్లో ఉన్నారు. ముఖ్యంగా N R I medical college Guntur, G S L medical college Rajamahendravaram, GEMS medical college Srikakulam స్థాపించినటువంటి స్థాపకులు ఈ కళాశాల పూర్వ విద్యార్థులు. చాలా విశిష్టమైనటువంటి చరిత్ర కలిగిన విద్యాలయం ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.